పక్షవాతం ఇది ఒకప్పుడు బాగా వృద్ధాప్యంలో ఎక్కువ మందికి వచ్చేది. ప్రస్తుత కాలంలో యుక్త వయసులో కూడా ఈ పక్షవాతం అనేది వస్తుంది. దీనికి మన లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ కారణమని డాక్టర్స్ చెప్తున్నారు. కోబాలమిన్ అనేదే b twelve, ఇది లోపిస్తే కూడా మనకి ఈ పక్షవాతం ముప్పు ఉంటుంది అని డాక్టర్స్ చెప్ b twelve అనేది ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్ ప్లేట్లెట్స్ని ఉత్పత్తి చేస్తుంది. b twelve మన నాడీ వ్యవస్థని ప్రభావితం చేస్తుంది. ఇది ఇది లోపిస్తే నరాలు దెబ్బతినడం, కండరాల బలహీనతకి దారితీస్తుంది. ఇది మనం విటమిన్ రూపంలో కాకుండా మనం ఆహారం ద్వారా దీన్ని భర్తీ చేసుకోవడం చాలా అవసరం. సహజంగా మనకి dry fruits బాదం, ఖర్జూరం, వాల్నట్స్, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అత్తిపండు, జీడిపప్పు, నాన్ వెజ్ వాళ్ళైతే రెడ్ మీట్ లివర్లో లభిస్తుంది. లోపించినప్పుడు నాలుక ఎర్రగా మారడం, నోటిలో పూతలు, ఆకలి లేకపోవడం, నడకలో తడబాటు, కళ్ళు మసకబారడం, చిరాకు, డిప్రెషన్, కాళ్ళు చేతుల్లో తిమ్మిర్లు లాంటివి ఉంటాయి.